నమస్తే, హెచ్ఎంటీవీ కార్యక్రమానికి స్వాగతం. నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో వ్యయం పెరగడం, ఆదాయం కొరవడటంతో చాలామంది రైతులు, యువకులు ఈ మధ్య కాలంలో వ్యవసాయ అనుబంధ రంగమైన పాడి పశువుల పెంపకం వైపు ఆసక్తి చూపుతున్నారు. కరువు కాలంలో ఆదుకోవడంతో పాటు నిత్యం స్థిరమైన ఆదాయాన్ని ఇచ్చే పరిశ్రమగా పశుపోషణ విరాజిల్లుతోంది. ప్రస్తుతం వేసవి కాలం ముగింపుకు చేరుకుంది. రానున్నది వానాకాలమే. కొత్త పచ్చిక, కొత్త నీరుతో పశువుల్లో అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ప్రాణాంతకమైన వ్యాధులు ప్రబలుతుంటాయి. అయితే చాలా మంది రైతులు సీజన్ల వారీగా పెంపకంలో జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాలానికి అనుగుణంగా వాటికి టీకాలు అందించడం, దానా విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, పాలను శుభ్రంగా సేకరించడం వంటి చర్యలు వానాకాలంలో తప్పనిసరి. మరి వానాకాలంలో పశువుల పోషణ, షెడ్డుల నిర్వహణ, వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు పాడి రంగంలో లాభదాయకమైన ఆదాయాన్ని అందించే విధానాలను మనకు తెలిపేందుకు ఇవాళ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు పాడి రైతు వరప్రసాద్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా వారితో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న లైవ్ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే వరప్రసాద్ గారు.
నమస్తే అండి.
వరప్రసాద్ గారు, వానాకాలంలో చూసుకుంటే పశువుల ఆరోగ్యం పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ప్రధానంగా వానాకాలం వచ్చేసరికి పశువులు తడవకుండా ఉండడం అనేటటువంటిది చాలా ప్రధానంగా చూడవచ్చు. షెడ్లు అనేటటువంటి ఏదైనా రిపేర్స్ ఏమైనా ఉంటే కూడా షెడ్స్ రిపేర్ చేసుకుని పశువులు ఎట్టి పరిస్థితుల్లో తడవకుండా చూడడం అనేది ప్రధానంగా చాలా ముఖ్యంగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో ఒకటండి. ఇంకా మనకి సీజనల్గా ఎండాకాలంలో బాగా నేలంతా కూడా పగుళ్ళు వారి పూర్తిగా కొత్త నీరు వచ్చేసరికి బ్యాక్టీరియా అంతా కూడా బయటకు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో లేత పచ్చికని మనం తీసుకోవడం వలన అందులో ఉండేటటువంటి ఆక్సలేట్స్ కానీ వాటి వలన చాలా ప్రమాదాలు జరుగుతాయి. అలాగే వాటి ఆహారం కూడా పశువులు తీసుకోవడం వలన ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతాం మనం చూ- చూస్తూ ఉంటాం.
అలాగే వరప్రసాద్ గారు, ఈ కాలంలో చూసుకుంటే ప్రాణాంతక వ్యాధులు వస్తూ ఉంటాయి అంటారు. అంటే ఎటువంటి వ్యాధులు వస్తాయి, వాటి నివారణకి ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
అవునండి. ఈ వ్యాధుల్లో ప్రాణాంతక వ్యాధులుగా మనం చూడాలనుకుంటే గొంతు వ్యాపి వ్యాధి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధిగా మనం చూడవచ్చు. దీన్ని గురక వ్యాధి అని కూడా అంటారు. ఇవి లేత పచ్చికను తీసుకోవడం వలన కొత్తగా వచ్చేటటువంటి బ్యాక్టీరియా వలన ఇది వచ్చేటటువంటి సూక్ష్మ క్రిములు అనేటటువంటి చేరుకోవడం వలన గొంతులో వాపు అనేటటువంటి సంభవిస్తుంది. అలాగే నీరు పట్టి పూర్తిగా వాటికి గురక రావడం, శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా పశువులకు మారుతూ ఉంటుంది. ఈ నల్లజాతి పశువుల్లో ఇది చాలా ఎక్కువగా గేదెలు అలాగే దున్నపోతులు వీటిలో చాలా ఎక్కువగా ఈ రకమైనటువంటి వ్యాధి రావడం మనం గమనిస్తూ ఉంటాము. వీటికి ముందే నివారణ చర్యలు చేపట్టుకోవాలి. జూన్ జూలై నెలల్లో ఖచ్చితంగా దగ్గర ఉండేటటువంటి పశు వైద్యాధికారులను సంప్రదించి వ్యాక్సిన్స్ తీసుకోవడం అనేటటువంటిది ముందస్తు జాగ్రత్త చర్యగా మనం చెప్పుకోవచ్చు.
ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏమాత్రం మనం జాగ్రత్తలు తీసుకోలేకపోయినా కూడా ఇరవై నాలుగు గంటల్లో పశువులు చనిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా ఎక్కువగా దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
వరప్రసాద్ గారు, పాకలు చూసుకోవచ్చు, అలాగే షెడ్ల నిర్వహణ ఏ విధంగా ఉండాలంటారు? అలాగే పరిశుభ్రత పాటించడం వల్ల ఎటువంటి మేలు జరుగుతుందంటారు?
షెడ్లని పైనుంచి నీరు కారకుండా ప్రధానంగా మనం చూసుకోవాలండి. అలాగే పశువులు ఎక్కువగా బురదల్లో ఎక్కువగా ఉండకుండా మనం గ్రహించుకుంటూ ఉండాలన్నమాట. గిట్టల్లో కూడా మనకి ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే దీనికి గాలికుంటు వ్యాధి అని కూడా మనం చెప్తూ ఉంటాము. అలాగే నోట్లలో పుళ్ళు పడడము, అలాగే గిట్టల్లో అంతా కూడా బురదలో ఉండడం వలన రకరకాలైనటువంటి పొక్కులు వచ్చి అవి నాలుగైదు రోజుల్లో పగిలి వాటి నుంచి వాటర్ రావడము, అలాగే కళ్ళ నుంచి నీరు రావడము, అలాగే మనకి పూర్తిగా నోటి నుంచి చొంగ కారడం ఇటువంటివి వస్తూ ఉంటాయి. వాటికి ప్రధానంగా జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటిది చాలా అవసరము. పశు వైద్య అధికారిని సంప్రదించాలి. వీటికి పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో కడగటము, అలాగే బోరిక్ యాసిడ్, అలాగే వాటికి నోటితోటి నోట్లో కూడా క్లీన్ చేయటం ఇటువంటివి తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి జాగ్రత్తలుగా మనం చెప్పవచ్చండి.
అలాగే చూసుకుంటే వర్షాకాలంలో పాల దిగుబడికి, పునరుత్పత్తికి అనుకూలమైన సమయం అని చెప్తూ ఉంటారు.
ఎవరండి?
మరి ఈ కాలంలో దానా కావచ్చు, పోషణ, ఎటువంటి పోషకాలు అందిస్తే మంచిదంటారు?
మనకి వేసవి కాలంలో పండించినటువంటి పంటని మనకి వరి కానివ్వండి ఏదైనా కానీ స్టాక్ చేసుకోవటం అనేటటువంటి చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇక్కడ మనం ఎప్పుడైతే మనం ఎండుగడ్డి తడవకుండా మనం స్టాక్ చేసుకోగలుగుతామో అది మనకి రెయినీ సీజన్లో బాగా హెల్ప్ అవుతుందండి. ఎక్కువగా పచ్చిక మీద రెయినీ సీజన్లో ఎక్కువగా ఆధారపడితే ఇనీషియల్ డేస్లో జూన్ జూలై నెలల్లో పచ్చిక మీద ఎక్కువగా బ్యాక్టీరియా రావడము, అలాగే ఎండుగడ్డిని మనం జాగ్రత్తగా మనం సంరక్షణలోకి పెట్టుకోకపోవడం వలన అవి ఫంగస్ పట్టడం ఇటువంటివి చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి అనమాట. మనము గడ్డిని మనము జాగ్రత్తగా నిల్వ చేసుకున్నట్లయితే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమస్యలు అనేటటువంటివి రావు. అలాగే పాల దిగుబడిని బాగా పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
అంటే అధిక పాల దిగుబడికి ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు? జాగ్రత్తలు కావచ్చు.
అధికమైనటువంటి పాల దిగుబడికి దాణా అనేటటువంటిది మనం ఎక్కువగా ఈ రైనీ సీజన్లో మనం ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుందండి. పచ్చిగడ్డి కంటే కూడా దాణా, అలాగే పశుగ్రాసాలైనటువంటి నిల్వ చేసుకున్నటువంటి శైలేజ్ కానివ్వండి, ఎండుగడ్డి కానీ మనం బాగా ఇచ్చుకోవాలండి.
అలాగే కొత్త పచ్చిక, కొత్త నీరుతో ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారు పశువులకు చూసుకుంటే?
పశువులకి కొత్త గడ్డితోటి చాలా సమస్యలు వస్తాయండి. ఎందుకంటే అప్పుడే కురిసినటువంటి వానల వలన ఆస్ ఆస్క్లేట్స్ బాగా అందులో పెరుగుతాయి. అలాగే బ్యాక్టీరియా కూడా, అలాగే వైరస్లు కూడా రకరకాలుగా ప్రబలుతాయి. అందువల్ల పచ్చిగడ్డిని కొంచెం తక్కువగా జూన్ జూలై నెలల్లో కనీసం తక్కువగా పెట్టడము, ఎండుగడ్డి మీద ఎక్కువగా ఆధారపడడం అనేటటువంటిది ఎక్కువగా చేయాల్సిన పడినటువంటి జాగ్రత్త.
వరప్రసాద్ గారు, ఈ సీజన్లో చూసుకుంటే అనేక పశువులకు ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు.
అవునండి.
మరి పాలు సేకరించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పాలు సేకరించేటప్పుడు యాక్చువల్గా మనం మనం ఆహారం పెట్టిన తర్వాత పశువు నేల మీద పడుకోకుండా చూసుకోవాలి. అలాగే పాలు తీసిన వెంటనే కూడా నేల మీద పడుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పొదుగులకి పాలు తీయగానే బ్యాక్టీరియా లోపలికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి పొదుగులోకి అది లేవకుండా చక్కగా దానికి మంచినీళ్ళు ఇవ్వడం ద్వారా కానీ, తర్వాత దాణ పెట్టడం ద్వారా కానీ, గడ్డి వేయడం ద్వారా కానీ పశువు నిలబడి ఉండేటట్లుగా ఒక థర్టీ మినిట్స్ దాకా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి.
వరప్రసాద్ గారు, వానాకాలంలో చూసుకుంటే అన్ని గ్రాసాల సాగు అనుకూలం అంటుంటారు. మరి పశువులకు ఎలాంటి గ్రాసులు అందించాలో, అలాగే వాటిని ఏ విధంగా ఎంత మోతాదులో అందించాలంటారు?
అవునండి. ప్రతి ఒక్క పశువు సుమారుగా ఒక ఐదు వందల కిలోల దాకా ఉండేటటువంటి పశువులను చూస్తే మనం పదిహేను నుంచి ఇరవై కిలోల దాకా పచ్చిగ్రాసాన్ని ఇవ్వాలండి. అలాగే దాదాపుగా ఐదు నుంచి పది కిలోల వరకు ఎండు గ్రాసాన్ని మనం ఇవ్వాల్సి వస్తూ ఉంటుందన్నమాట. వానాకాలంలో మనము మొక్కజొన్న పండించుకోవచ్చు. అలాగే మనకి రెగ్యులర్గా వచ్చేటటువంటి గ్రాసాలు ఏదైనా కూడా జొన్న కానీ, మొక్కజొన్న కానివ్వండి, అలాగే ఇతరత్ర అన్ని గ్రాసాలు కూడా మనము ఆవులకి పండించుకోవచ్చు. తద్వారా ఆవులకి చక్కటి ఆరోగ్యాన్ని మనం చేకూర్చవచ్చు.
అలాగే దేశీయ ఆవులను కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
దేశీయ ఆవులను కొలు కొనుగోలు చేసేటప్పుడు కొంత అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. వాటి యొక్క పొదుగు పరిమాణాన్ని కానివ్వండి, అలాగే ఉండేటటువంటి గిట్టల పరిమాణాన్ని కానివ్వండి, పాల యొక్క వెయిన్, అలాగే పా అలాగే వాటి యొక్క మూపురం ఎట్లా ఉంది, ఆవులను బట్టి చూస్తే గంగడోలు ఎట్లా ఉంది, ప్రతి ఒక్క ఆవుకి ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి అనుభవజ్ఞుల సలహాలతోటి ముందుకు వెళ్ళడం మంచిదండి.
అలాగే దేశీయ ఆవులకు చూసుకుంటే ఈ వానాకాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారు?
వానాకాలంలో దేశీయ ఆవుల్లో మూడు నాలుగు ప్రధానంగా ఈ సమస్యలు వస్తాయండి, ఆరోగ్య సమస్యలు. ఇందాక నేను చెప్పినట్లుగా గొంతు వ్యాపి వ్యాధి అత్యంత ప్రమాదకరమైనది. ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకోవాలి. దగ్గర ఉన్నటువంటి పశువైద్యుల సలహాలు ఖచ్చితంగా మనము తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే గిట్టల మధ్యన వచ్చేటటువంటి సమస్య ఒకటి, అలాగే సూడో అనేటటువంటి ఒక సమస్య ఒకటి వస్తుందన్నమాట. దాన్ని ఏమని అంటారంటే దానికి శరీరం మీద మచ్చలు వస్తూ ఉంటాయండి. దాని అంటే lumpy disease, pseudo lumpy disease అనేటటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి డిసీజు. దానికి యాంటీబయాటిక్స్ అలాగే పెయిన్ కిల్లర్స్ని వాడుకోవాలి. సకాలంలో అందించేటటువంటి వ్యాక్సిన్స్ వీటికి చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా జూన్ జూలై నెలల్లో వ్యాక్సిన్స్ ముందుగానే తీసుకోవాలి. అలాగే మే నుంచి కూడా వ్యాక్సిన్స్ తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు జూన్ వచ్చింది కాబట్టి జూన్ నుంచి కూడా వ్యాక్సిన్స్ ఖచ్చితంగా మనం తీసుకోవాలండి.
అలాగే సూడో సమస్య అనేది ఆరోగ్య సమస్య ఎందుకు వస్తుందంటారు ఈ దేశీయ ఆవుల్లో చూసుకుంటే?
దేశీయ ఆవుల్లో ఈ సమస్య అనేటటువంటిది కొత్తగా వచ్చినటువంటి ఒక వైరస్ అండి ఇది. ఈ వైరస్ వలన ఏంటంటే మొత్తం శరీరంలో చిన్న చిన్న పొక్కులు రావడము, ఆ తర్వాత ఒక నాలుగైదు రోజులకు అవి పగలడము, అలాగే శరీర ఉష్ణోగ్రత కూడా నూట నాలుగు డిగ్రీల నుంచి నూట ఆరు డిగ్రీల దాకా పెరగడము, తద్వారా ఏంటంటే ఆవుని మంద నుంచి వేరు చేయడం అనేటటువంటిది ప్రధానంగా మనం చేయవలసినటువంటి పని. అదే శరీరం మీద మనకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏదైతే ఉన్న యాంటీబయాటిక్స్ ఇవ్వాలో, పెయిన్ కిల్లర్స్ ఇవ్వాలో వాటిని పశు వైద్యాధికారిని సంప్రదించి అవి ఇవ్వడం ద్వారా వాటికి వాటిని నయం చేయొచ్చండి.
అంటే ఈ వ్యాధులు అనేవి రాకుండా ముందుగానే వాటికి ఏమన్నా మందులు ఇప్పించవచ్చు అంటారా?
ముందుగా మనం వ్యాక్సిన్స్ ఇప్పించుకోవచ్చు అండి. దగ్గరగా ఉన్నటువంటి ప్రభుత్వ పశు వైద్యాధికారులు కానీ ప్రైవేట్ వైద్యాధికారులు కానీ సంప్రదించి ముందుగానే వ్యాక్సిన్స్ ఇవ్వడం ద్వారా ఇటువంటి సమస్యలు రాకుండా ముందుగానే మనం కాపాడుకోవచ్చు. ఇది ప్రబలి వేరే పశువులకు కూడా తొందరగా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మనం ఐడెంటిఫై చేయగానే మనం వీటిని వేరు చేసి వాటిని జాగ్రత్తగా సంరక్షించవలసినటువంటి అవసరం ఉందండి.
అంటే ఈ ఆవులకు పాలు సేకరించేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారు, ప్రత్యేకంగా చూసుకుంటే ఈ వానాకాలంలో?
ఈ వానాకాలంలో పాలు సేకరించేటప్పుడు ఆవు యొక్క పరిస్థితిని బట్టి, ఆరోగ్య పరిస్థితిని బట్టి మనం పాలు తీసుకోవచ్చు. పాలు తీసుకోవడంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్న అవసరం లేదు. ఆ వ్యాధి యొక్క పరిస్థితిని బట్టి మనము పాలు అనేటటువంటివి తీయకుండా, అంటే వాటి పాలు తీసి పారబోయడమే తప్పించి దూడలు తాగించడం కానీ లేకపోతే వాటిని వాడడం కానీ మనం చేయకుండా ఉండడం మంచిదండి.
అంటే ఈ సూడో ఆరోగ్య సమస్య చూసుకుంటే వరప్రసాద్ గారు, ఆవుల్లో ఏమన్నా మచ్చలు కాకుండా ఇంకేమన్నా లక్షణాలు కనిపించే అవకాశం ఉందంటారా?
కళ్ళ నుంచి నీరు వస్తుందండి, టెంపరేచర్ బాగా ఎక్కువగా ఉంటుంది. వన్ నాట్ ఫోర్ నుంచి one nought six degrees temperature దాకా కూడా వెళ్తుంది. అలాగే ఆవుకి చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట అండి. దోమలు కుట్టడము, అలాగే ఈగలు వాలడం వల్ల కూడా వీటికి ఇరిటేషన్ ఎక్కువయ్యి అలాగే ఆహారం కూడా తక్కువ తీసుకుంటూ ఉంటాయి. దానివలన ద్రావకాలైనటువంటి జావలు ఇటువంటివి, రాగి జావ ఇటువంటివి పెట్టడం చాలా మంచిదండి. అలాగే దూడలకి పాలు పట్టించకుండా బయట వేరే పా వేరే ఆవుల పాలు పట్టించడం అనేటటువంటిది మనము అడ్వైజ్ చేస్తూ ఉంటామండి.
వరప్రసాద్ గారు, షెడ్లలో చూసుకుంటే ఉండే ఆవులకు సంబంధించి ఈ వానాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
షెడ్ల పునర్నిర్మాణం కానివ్వండి, లేకపోతే షెడ్ల రిపేర్లు కానివ్వండి, చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా ఐదు ఫీట్ల హైట్ మించకుండా షెడ్ని మనము బయట సైడ్ నుంచి చూసుకోవాలి. లోపల సైడ్ పదిహేను ఫీట్ల వరకు కూడా హైట్ ఉండేటట్టుగా షెడ్ నిర్మాణం చేసుకోవాలి. షెడ్ని ఎటువంటి నిర్మాణాలైనా కూడా షెడ్లో ఆవులకి ఏ రకమైనటువంటి గాలి కానీ విపరీతమైనటువంటి వానలు కానీ లోపలికి జొరబడకుండా ఉండేటట్లుగా మనం జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటి ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకోదలసినటువంటి విషయం అండి.